తెలంగాణ రైతన్నులకైతే ఇది భారీ శుభవార్తగానే చెప్పవచ్చును. మనకు యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే అకౌంట్లో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఇందుకు గాను తొమ్మిది వేల కోట్ల రూపాయలనైతే ఆర్బీఐ నుంచి తీసుకున్నట్లుగానైతే సమాచారము. మరి ఎప్పుడు అకౌంట్లో జమ అవుతాయన్న అంటే ఈ నెల పదహారవ తేదీ తర్వాత నుంచి అయితే జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. ఎందుకు పదహారవ తారీఖు తర్వాత నుంచి అంటే మనకు తెలంగాణలో ఎన్నికలు జరిగాయి కదా, మున్సిపల్ ఎన్నికలు. మనకు ఆ యొక్క కోడ్ ఏదైతే ఉందో అది మనకు పదహారవ తారీఖు తర్వాత ముగుస్తుంది, పదహారవ తారీఖు రోజుతోని ముగుస్తుంది. కాబట్టి ఆ పదహారవ తారీఖు తర్వాత నుంచి అయితే అకౌంట్లో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మరి ఎవరు అర్హులు, ఎంత ఎంతవరకు మనకు రైతు భరోసా రానుంది అనేటువంటి పూర్తి వివరాల గురించి ఈ వీడియోలో మీకు చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము ఒకసారి వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రైతాంగం ఆశగా ఎదురుచూస్తున్న రైతు భరోసా సాయం సొమ్ములు ఫిబ్రవరి పదిహేడవ తేదీ లేదా పద్దెనిమిదవ తేదీ నుంచి వారి బ్యాంకు ఖాతాలో వేసేందుకు రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తున్నది. రాష్ట్ర ఆర్థిక శాఖ రైతు భరోసా పథకానికి అవసరమైనటువంటి నిధులను ఇప్పటికే సమర్ సమకూర్చుకుంది. ముఖ్యమంత్రి నుంచి ఆదేశాలు రాగానే బ్యాంకు ఖాతాల్లో సాయం సొమ్ములు జమ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఉత్తమ ఫలితాలు సాధించడము, ప్రజల నుంచి సానుకూలత ఉండడంతో మార్చి నెలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు వెళ్లాలనే యోచనలో ఉంది. ఈ నెలాఖరుకు పరిషత్ ఎన్నికల నిర్వహణకు నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు ఉన్నాయి, ప్రభుత్వ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. అయితే మనకు మొన్న జరిగినటువంటి ఏదైతే మున్సిపల్ ఎన్నికల్లోనైతే రాష్ట్ర ప్రభుత్వానికి సానుకూలమైనటువంటి ఫలితాలు రావడంతో త్వరలోనే మనకు ఏదైతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ మనకు స్థానిక ఎన్నికలు ఉన్నాయో ఆ యొక్క స్థానిక ఎన్నికలు కూడా నిర్వహించాలనేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఆ ఎన్నికలకు ముందు ముందుగానే రైతు భరోసా అకౌంట్లో జమ చేయాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగానైతే తెలుస్తుంది. అదేవిధంగా మనకు గత వానాకాలంలో మనకు ఏదైతే ఖరీఫ్ సీజను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఉందో అప్పుడైతే అరవై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఎనిమిది మంది లబ్ధిదారుల ఖాతాలో రైతు భరోసా సాయం వేశారు. ఒక ఎకరాకు ఆరు వేల చొప్పున మొత్తంగా ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు పాయింట్ పదమూడు కోట్లు బదిలీ చేశారు. తొలి రోజు ఒక ఎకరా నుంచి ప్రారంభించి మొత్తంగా తొమ్మిది రోజుల పాటు ఈ మొత్తాన్ని వారి ఖాతాల్లో జమ చేశారు. వీరందరికీ ఈసారి కూడా బదిలీ చేసేందుకు ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. బోగస్ లబ్ధిదారులను ఏరివేసేందుకు హైదరాబాద్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో శాటిలైట్ సర్వే నిర్వహించారు. ఎక్కడ సాగు భూమి ఉంది, బోగస్ లబ్ధిదారులు ఎవరు అనే వివరాలతో ఇటీవల వ్యవసాయ శాఖ మనకైతే వ్యవసాయ విశ్వవిద్యాలయం అయితే ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగింది. ఈ సర్వేతో ఏమాత్రం సంబంధం లేకుండా మరి ఏదైతే మనకు ఫస్ట్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఖచ్చితమైనటువంటి నిజమైనటువంటి లబ్ధిదారులకే అర్హత కలిగినటువంటి వారికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి మొదటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అందుకోసం అని చెప్పేసి ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ అధికారులతోనైతే వాళ్ళు శాటిలైట్ సర్వేనైతే చేపించడం జరిగింది. ఈ సర్వేతో ఏమాత్రం సంబంధం లేకుండా వానాకాలంలో రైతు భరోసా అమలు చేసిన వారందరికీ కూడా ఈసారి కూడా అమలు చేయాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయం నిర్ణయం తీసుకుందట. అయితే వానాకాలంలో ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల ఎకరాల భూములకు రైతు భరోసా చెల్లించారు. యాసంగిలో కూడా ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల ఎకరాలకు వర్తింపజేయనున్నారు. అయితే ఇందుకు అవసరం అయ్యే నిధులు సమకూర్చుకునేందుకు ఈ నెల పదవ తేదీన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వేల కోట్ల రుణం తీసుకున్నది. మున్సిపల్ ఎన్నికల కోడ్ ఈ నెల పదహారవ తేదీతో ముగియనున్న నేపథ్యంలోనైతే పదిహేడు లేదా పద్దెనిమిదవ తేదీ నుంచి అయితే రైతుల అకౌంట్లోనైతే మనకు ఈ యొక్క రైతు భరోసా సొమ్మును జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. అయితే జనవరి నెల సంక్రాంతి పండుగ ముందే ఈ మొత్తాన్ని జమ చేయాల్సి ఉండగా నిధుల లభ్యత లేకపోవడంతో ఈ నెల వాయిదా పడింది. అయితే వాస్తవానికి అందరము సంక్రాంతి కానుకగానైతే ఖచ్చితంగా రైతు భరోసా వస్తుంది అని చెప్పేసి అనుకున్నప్పటికీ కూడా నిధులు అనేటువంటి సమకూరకపోవడం వలనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంత ఆలస్యం చేసినట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడైతే తప్పకుండా మనకు ఈ యొక్క పదహారవ తేదీ తర్వాతనైతే అకౌంట్లో జమ చేయడానికి సిద్ధంగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి. వానాకాలం తర్వాతకి పలు జిల్లాల్లో వ్యవసాయ భూముల క్రయ విక్రయాలు జరిగాయి. కొత్తగా భూములు కొనుగోలు చేసిన వారికి నమోదు కోసం ఎదురుచూపులు చూస్తున్నారు. పలువురు రైతులు మండల వ్యవసాయ అధికారి కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ప్రభుత్వం అనుమతి అనుమతిస్తే తప్ప కొత్త వారి దరఖాస్తులు స్వీకరించేటువంటి పరిస్థితి లేదని అధికారులు చెప్పి పంపిస్తున్నారు. ఎప్పటి నుంచి కొత్త దరఖాస్తులు స్వీకరిస్తారనేది రైతులు చర్చించుకుంటున్నారు. వానాకాలం నుంచి ఇప్పటి వరకు ఏ తేదీని కటాఫ్గా తీసుకుని నమోదు చేస్తారనే పైన స్పష్టతనైతే లేదు. అయితే ఎవరైనా కొత్తగా భూములు కొనుగోలు చేసుకొని పట్టా చేసుకున్నటువంటి వారు రైతు భరోసా కోసం అప్లై చేసుకోవాలని చెప్పేసి తిరుగుతున్నా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం కటాఫ్ తేదీ చెప్పలేదు. కొత్త దరఖాస్తులను తీసుకోమని కూడా వాళ్ళకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు అని చెప్పేసి అయితే మనకు చెప్తున్నారు. కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వము ఏ తేదీని కటాఫ్గా చెప్పి ఎప్పటి నుంచి వెళ్ళి దరఖాస్తులు స్వీకరించమని చెప్తుంది, దానికోసం అని చెప్పేసి కొత్తగా దరఖాస్తు చేసుకునే వారైతే ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా పాత వారికి అయితే ఈ పదహారవ తేదీ తర్వాతనైతే అకౌంట్లో మనకు రైతు భరోసా ఎకరాకు ఆరు వేల రూపాయలు అయితే జమ అయ్యేటువంటి అవకాశం ఉన్నట్లుగానైతే కనిపిస్తుంది. ఇగో ఇది గలది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.